పుల్లే ఏం పని చేస్తుంటారు?
ఏం పని చేస్తున్నావా? కూలినాలు పని చేసుకుంటాం.
మంచిగా కాంగ్రెస్ జెండా వేసినావు మంచిగా అంతే వేసాడు.
ఆయన కోటేసినాం, ఆయన గౌరవం నిలబెడుతున్నాం.
ఆ,
కాంగ్రెస్ కోటేసి కాంగ్రెస్ జెండా పెట్టుకొని ఆయన ఏడ మీటింగ్ పెడితే ఆడికి పోయి వచ్చినాం.
నువ్వు పోయొచ్చినావా?
కొల్లాపూర్ పోయి వచ్చినాము, వనపర్తి పోయి వచ్చినాము, కల్వకుర్తి పోయినాము, నాగర్ కర్నూలు పోయినా, ఇది మిర్యాలగూడెం పోయినా.
ఆ, ఉమ్, ఉమ్. సరే, ఇవన్నీ తిరిగినావు కదా, నువ్వు మంచి కాంగ్రెస్ కార్యకర్త పట్టుంది. మరి నువ్వు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఈ మూసి పక్కన?
30 సంవత్సరాలు అయింది సార్.
30 సంవత్సరాల నుంచి ఇన్నే ఉంటాను.
30 సంవత్సరాలు అయింది.
మరి ఇప్పుడు తీసేస్తారట మీ కాంగ్రెస్ వాళ్ళు, ఏంది మరి?
మా కాంగ్రెస్ వాళ్ళు మా గుద్దలు కట్టబెడుతున్నారు.
ఆ,
కాంగ్రెస్ వాళ్ళ గుద్దలే కాంగ్రెస్ వాళ్ళు కట్టబెట్టుకుంటున్నాం.
ఆ. ఎందుకట్లా?
మరి ఇతరులను పచ్చిపాటి వాళ్ళు నన్ను తిట్టొద్దు. ఇప్పుడు లంచోడుకొని నువ్వు అంగి తోడుకొని నీ ఇంట్లో ఎట్లా కూడా తెంగుతున్నారా మీ కాంగ్రెస్ వాళ్ళు మీరు జతాయని ఇల్లు గుద్ద పెడతారనికనే ఈ కాంగ్రెస్లోకి పోయింది.
ఆ, ఆ, ఉమ్,
తన్నినా సరే వాళ్ళ మాటనే మాట్లాడదామంటే ఇంటలేరు.
ఉమ్,
ఏం చేయాలి చెప్పు?
ఉమ్,
మోరు కూడా నీకెందుకు రా నాయనా, ఈ దౌర్జన్యం వద్దు, తగ్గించుకో, చేసిన దినాలు చేసినామని అంటున్నాం. ఈ నుంచి తగ్గించుకుంటే మంచిగా బాగుపడతాం, ఓ పేరు వస్తుంది ముందల అని చెప్తుంటే వినడు. 8 దినాలకు కొనాడు దొంగ కుక్క లేక వచ్చి పంది కుక్క లేక అన్న బొక్క పెడతా అంటాడు.
ఉమ్.
ఆ బొక్కలు ఏం దినాలు అవుతాయి?
మీరు గెలిపించుకున్నారు కాదే?
మేమే గెలిపించుకున్నాం. మా కన్ను మేమే పొడుచుకుంటున్నాం ఇప్పుడు. మా కన్నుతోని మేమే పొడుచుకుంటున్నాం.
ఇలా పాదయాత్ర చేస్తున్నాడు కదా మూసి కోసం.
పాదయాత్ర యాదగిరి గుట్టకు పోయి పాదయాత్ర చేసి ఆయన బడ్డే చేసుకొని మీ నల్గొండ పోతాడట.
ఉమ్,
పాదయాత్ర నడిచికుంటా నల్గొండ పోయి నల్గొండలో భూములకు నీళ్లు పోయి మూసి నీళ్లు పోతే పంటలు వంతలేవంట.
ఉమ్,
మంచి నీళ్లు పెట్టి పంట పండిస్తాడంట. తాగనీకే ఇయ్యని మంచి నీళ్ళు ఇయ్యని, పంట పండనీకే మంచి నీళ్ళు ఇయ్యని, మూసి మంచిగా చేయని, మూసి ఇండ్లు ముట్టుకోకుండా మూసిని మంచిగా చేసి ఈ పక్క ఆ పక్క గోడ కట్టి మంచిగా చేసుకొని పొమ్మని ఆయనకు 10,000 నమస్కారం. ఈ నుంచి మంచిగా చేస్తే ఏం చేసిండు సారు ఆయన? 6 గ్యారంటీలు ఒప్పుకుంటే మంది మోసపోయినాం. మోసపోయి ఓటేసినాం. ఓటేసినందుకు 6 గ్యారంటీల మహిళలకు ఫ్రీ పెట్టిండు బస్సు.
సరే, ఇప్పుడు నువ్వు ఇది ఏంటి టీ షర్ట్ వేసుకున్నావు, ప్రచారం కూడా చేసి ఉంటావు.
చేసిన
వీళ్ళతో ప్రచారం చేసినప్పుడు ఓట్లు వేయమని చాలా మందిని అని ఉంటావు. ఇప్పుడు ఏమంటారు ఓటు వేయమన్న వాళ్ళంతా నిన్ను?
ఇప్పుడు ఓటేమన్నా లంజ ఓడుకా నీ ఓటు అని ప్రచారం చేస్తే నీవు కాంగ్రెస్లో ఉందాం వద్దు వెయ్యా అన్నారు కొంతమంది.
ఆ, ఆ,
గుడ్డోళ్ళని కూడా అడిగితే వెయ్యం మేము వెయ్యం అన్నారు.
ఆ,
మేము కేసీఆర్కి ఇస్తాం, కేసీఆర్ వచ్చి 2000 పింఛన్ చేసిండు.
ఆ,
ఈ కాంగ్రెస్ కేసే బదులు కాకరి చుమ్మియాలి కాంగ్రెస్ వినా అని అంటున్నారు.
ఆ,
అంటే ముసలోళ్ళు నన్ను తిడుతుంటారు, లెస్స కన్న కూతలు పోస్తున్నారు.
ఆ,
డక్కలు కొడుక ఈ అంగి ఎందుకు తోడుకున్నావు అంటున్నారు.
ఆ,
అంటే అరే నీ అమ్మ ఎందుకు రా డక్కలు నేను ఎట్లయితురా మీలేక మంచిని కానీ నేను అంటే మరి నువ్వు అంగి తోడుకొని కాంగ్రెస్ ప్రభుత్వం చేయి మమ్మల్ని ఓట్లు వేపిస్తుంది, ఓ పక్కన పచ్చయం బట్టి ఈ గతి మాకెందుకు వచ్చిందిరా?
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
2000 పింఛను 4000 పింఛను ఇప్పిస్తా అంటే మీ రేవంత్ రెడ్డితోని.
4000 పింఛన్ లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఆడోళ్ళకు 2500 ఇస్తున్నారు, 2500 లేవు అని తిట్టుడా తిడుతుండారు ఆయా ముసలోళ్ళు నన్ను. మీరు ఎంతనన్నా తిట్టారు కాకరి మీద పంపించినా సరే కానీ అంగే తిడతాను అంటున్నాను నేను.
ఎందుకట్లా అంత పట్టు పెట్టినావు?
అంత పట్టు అంటే దీవే పార్టీలో ఉన్నప్పుడు. ఈ దీవే ఎప్పుడు వచ్చిందంటే నాకు 79లో ఈ కాంగ్రెస్లో జరిగినా నేను.
అయితే ఓకే, ఇప్పుడు మంచిగా చెప్పాలి. నువ్వు 79 నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ చూసుకుంటూ వచ్చినావు.
కాంగ్రెస్
రేవంత్ రెడ్డి లాంటి కాంగ్రెస్ నాయకుడిని చూసినావా?
ఇటువంటి నాయకుడిని చూడలే, ప్రభుత్వంలో చూడలేదు. ప్రభుత్వంలో ఇందిరాగాంధీని ఒకటి చూసిన కాంగ్రెస్లో, కానీ అంటే చూడలే అప్పుడు కూడా. కానీ ఇందిరాగాంధీ మంచిగా చేస్తుందని అప్పుడు ఇందిరాగాంధీ ఏం చేసింది, 270 రూపాయల పింఛన్ ఇచ్చింది. అగ్గో కాలం, అది కాలం లేదు కదా, ఇంత లేదు కదా.
అదే ఓకే.
ఇప్పుడు పసల పిల్లలు పౌల పిల్లలు అన్నట్టుంది. 70 రూపాయల పింఛన్ ఇచ్చింది. 70 రూపాయల పింఛన్ ఇచ్చినాక రాజశేఖర రెడ్డి వచ్చిండు, నిలబడ్డాడు. రాజశేఖర రెడ్డి 200 చేసిండు. ఆడికి పెద్ద పని ఆ కాలంలో. ఆయన చేసినాక ఇంకా ఉండి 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 కేసీఆర్ ఏం చేసి 6 ఏండ్లు 8 ఏండ్లు పాదయాత్ర చేసి కాంగ్రెస్ నాకు రావాలి, కాంగ్రెస్ వాళ్ళని నాకు తెలంగాణ కావాలని చెప్పి పాదయాత్ర చేసే సోనియా గాంధీతో. పాదయాత్ర చేస్తే ఇయ్యను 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 అనుకుంటా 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 వచ్చి 5-6 సంవత్సరాలు తిప్పి చిన్నగా తెలంగాణ ఇంకా పోని ఏమో చూద్దాం ఓసారి అని చెప్పి తెలంగాణ పుట్టుకున్న ఇస్తపో అన్నది. అంతే, మాటలు కూడా చాలా మాట్లాడలే, సరే పో ఇస్తపో అన్నది. ఇంకా దాన్ని బిగ్గర పట్టి కేసీఆర్ పట్టి ఇక్కడ చేసి అక్కడ వేసి తెలంగాణ తెచ్చుకున్నాడు. తెలంగాణ నడిపించిండు, తెలంగాణకు ప్రజలకు మంచిగా చేసిండు, సచ్చినోళ్ళకి ఇచ్చిండు పైసలు, బతికినోళ్ళకి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు ఆయన. ఇంతవరకు అయితే యా ప్రభుత్వం చేయలే, ఇందిరాగాంధీ చేయలేదు, రాజశేఖర రెడ్డి చేయలే, ఎవరు చేయలే. రోసా ఉన్నాడు, మళ్ళా ఈయన చచ్చిపోయినాక కిరణ్ కుమార్ ఉన్నాడు, వాళ్ళు కూడా ఎవరు చేయలే, ఇంతమంది ఉన్నా ఎవరు చేయలే. కేసీఆర్ వచ్చిండు, గవర్నమెంట్ని ముంచిండు అనుకో, ముంచిండు. ఇప్పుడు 71 కోటి అప్పు చేసిండు. ఏంటి కొరకు చేసిండు? ప్రజల కొరకు చేసిండు, ప్రజలకే ఇచ్చిండు. బారాన ప్రజలకు ఇచ్చిండు, చారాన ఆయన తిన్నాడు. బారాన ఇచ్చిండు ప్రజలకు బతికనే. సచినానికి 5 లక్షలు ఇచ్చిండు.
సరే, మరి నువ్వు ఇంత చెప్తున్నావు కదా, కాంగ్రెస్ జెండా వేసుకున్నావు, మరి వేరే పార్టీని పోగొడుతున్నావు, మరి ఏంది అది? నువ్వు కాంగ్రెస్ జెండా వేసుకొని వేరే పార్టీని పోగొడేందే?
వేరే పాటిని బొయ్యేది ఎందుకంటే బలిచి గుద్దరే బలిచి నిన్ను తంత చూడు, నీ పేగులు మిడకేసుకుంటా, నీ కార్జాలు తీసి దొబ్బలు తీసి దోరణాలు కడతా, కార్జాలు తీసి కాకులకేస్తా, నీ గుడ్లు తీసి గుళ్ళు కడతా, ఇవన్నీ వచ్చినాయి. దేవరోడు చదువుతాడు చూడు, డిమ్ డిమి డిమ్ డిమి అనుకుంటా పొద్దున్న లేచి అట్లా చదువుతున్నాడు ఆయన. ఇది మానురా నాయన, ఇది ఎందుకు మాంతావు, ఈ పద్యం మాను. ఇంతవరకు ఉన్న సీఎంలన్నీ మాట్లాడినరా ఇవన్నీ, నీ పేగులు తీస్తా, బెంజిరాలు వేస్తా, లడ్వ తీస్తా, లస్కర్ పెడతాని ఎవడు మాట్లాడలే.
మాట్లాడు.
మాట్లాడవు సారు, ఇది మానుకో ఇన్నుంటే అన్నా కూడా ఇంటలేడు. పుట్టాడు బుద్ధులు చెప్పినా కూడా బుద్ధి.